ఒక ఊరిలో కుక్క, పిల్లి, చిలుక ఇవి చిన్నతనం నుంచే మంచి ఫ్రెండ్స్ లాగా బాగా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటాయి. వాటికి బాగా ఆనందం వేసినా, సంతోషం వేసినా, కొంచెం బాధగా అనిపించినా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటాయి. అవి ఆ రోజు కూడా ఆనందం ఎక్కువయ్యి మనం ఎక్కడికైనా వెళదాము, సరదాగా అలా బయటికి అడవికి వెళ్ళి తిరిగి వేసొద్దాము అనుకుంటూ నిదానంగా సంతోషంగా వెళుతూ ఉన్నారు. పిల్లి అంటుంది, ఆహా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మనం చిన్నగా అడవి ప్రాంతంలోకి వచ్చాము అనుకుంటూ ఉన్నారు. అలా అనుకుంటూ ఉండగానే వాళ్ళకి ఒక చీతా ఎదురవుతుంది. వాళ్ళు ఆ చీతాను చూసుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ఒక్కసారిగా చూసేసరికి చీతా కనపడుతుంది. ఆ చీతా డాన్సులు వేస్తూ గే ఎగిరి దూకుతూ గంతులు వేస్తూ ఉంది. పాపం అసలు ఎంత ఫాస్ట్గా ఎగురు దూకుతుందంటే ఆ చీతా పిల్ల చాలా ఫాస్ట్గా ఎగురు దూకుతుంది. వాళ్ళందరినీ చూసి హాయ్ హాయ్ అని చెప్తుంది. కానీ వాళ్ళకేమో రండిరా రండి అన్నట్టు వినపడింది. ఇంకా అంతే, అవి కుక్క, పిల్లి, చిలుక అసలు ఆ మధ్య లేకుండా చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి తప్పించుకోవాలిరా బాబు, ఎలాగైనా తప్పించుకోవాలి, ఇక్కడి నుంచి బ్రతికి బయటపడాలిరా బాబు అనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి చేరుకున్నాయి. ఇంటికి చేరుకొని పోనీలేరా, ఎలాగోలాగా చిరుతపులి నుంచి మనం తప్పించుకొని ఇక్కడి వరకు వచ్చాము అని అనుకుంటూ మనము ఎలాగైనా అదృష్టవంతులురా, ఇంత దూరం పరిగెట్టుకుంటా చిరుతపులి నుంచి తప్పించుకొని వచ్చాం అనుకుంటూ ఉండగానే ఆ చిరుతపులి వచ్చి వాటి పక్కనే కూర్చొని, ఏమిటి మీరు నన్ను చూసి పరిగెడుతున్నారు అని వాళ్ళని అడిగింది చిరుతపులి. అని అడిగితే, మిమ్మల్ని చూస్తే మాకు భయం వేస్తుంది, నువ్వు అడవి జంతువు కదా అని అన్నారు. నేను అడవి జంతువుని ఎందుకయ్యా, నేను గాడిదను అని అంటుంది. గాడిదవా అంటే నేను గాడిదనే, నేను డాన్సులు వేస్తాను చూడండి అంటూ డాన్సులు కూడా వేస్తుంది ఆ చిరుతపులి. కాదు నువ్వు సింహానివి, నువ్వు చిరుతపులివి, నువ్వు అడవి జంతువువి అని అంటుంటే, కాదు నేను గాడిదనే అంటూ అటువైపుకు తిరిగింది ఆ చిరుత. సరే నీకు నిజమైన గాడిద ఏదో చూపిస్తాను రా అంటూ వాళ్ళు ఆ చిరుతని గాడిద దగ్గరికి తీసుకొచ్చారు. మీ ఇద్దరిలో నిజమైన గాడిద ఎవరు? ఈ చిరుతేమో నువ్వు గాడిదవి కాదు చిరుతవి అంటే, కాదు నేనే గాడిదని అంటుంది. మీ ఇద్దరిలో నిజమైన గాడిద ఎవరో చెప్పండి, మీకు ఒక పందెం పెడతాను అని అన్నారు. ఆ పందెంలో ఎవరైతే ముందుగా పరిగెడతారో వాళ్ళే చిరుత, ఎవరైతే వెనక పరిగెడతారో వాళ్ళే గాడిద అన్నారు. గాడిద మాత్రం ఓడిపోకూడదు అని చెప్పేసి ముందుగా పరిగెడుతూ ఉంది. ముందుకు పరిగెట్టి వెనక్కి చూసేసరికి వెనక చిరుతపులిలా కనపడింది నిజంగానే దానికి. ఇక ఆ మధ్యలో లేకుండా పరిగెట్టింది, బాగా ఫాస్ట్గా పరిగెట్టింది ఆ గాడిద. వామ్మో వామ్మో వెనక నా వెనక చిరుతుంది, దాని నుంచి ఎలాగైనా తప్పించుకో తప్పించుకోవాలని చెప్పేసి పరిగెట్టింది. మిగి వచ్చాక కుక్క పిల్లి అడుగుతారు, నువ్వెందుకు అంత ఫాస్ట్గా పరిగెట్టావు అని అంటే, నా వెనకాల చిరుత వస్తే నేను పరిగెట్టనా అని అంది ఆ గాడిద.
అప్పుడు చిరుత అంటుంది, మీరందరూ చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే నేను గాడిదని కాదు చిరుతనే అనిపిస్తుంది అని అన్నారు. అమ్మయ్యా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావా, నువ్వు చిరుతవే, నువ్వు ఇక్కడ ఉండాల్సిన దానివి కాదు, అడవిలో తిరగాలి, నువ్వు అడవిలో ఉండాలి, నువ్వు క్రూరమైన జంతువువి అని చెప్పారు. తర్వాత నువ్వు నీ నీ జాతికి సంబంధించిన పిల్లలతోనే నువ్వు ఆడుకోవాలి, నువ్వు అలాగే ఉండాలి అని చెప్పారు. తర్వాత చెప్పేసరికి ఆ చిరుత అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.